పొత్తులో ఉన్నప్పుడు సంకీర్ణ ధర్మం గురించి ఖచ్చితంగా ఆలోచిస్తారు. రాజకీయ పార్టీలు పొత్తు పెట్టుకోవడం అంటే అధికారంలోకి వచ్చే ముందు సీట్ల విషయంలో ఎలా అయితే సంకీర్ణ ధర్మం ప్రకారం పొత్తు పెట్టుకుని దాని ప్రకారం పంపకాలు జరుపుకొని ఆ సీట్ల కేటాయింపు ఇవన్నీ చేసుకుని అధికారంలోకి వస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి నిర్ణయంలో ఆ సంకీర్ణ ధర్మం అనేది కనిపించాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో Janasena తెలుగుదేశం పార్టీ మధ్య, లేదంటే Janasena Bjp TDP మధ్య ఆ సంకీర్ణ ధర్మం కనిపిస్తుందా లేదా అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే డెసిషన్ మేకింగ్ అంతా ఒక పార్టీ తీసుకుంటే అది సంకీర్ణ ధర్మం అని అనిపించుకోదు, అది ఇండివిజువల్గా సొంతంగా తీసుకున్న నిర్ణయాలు అన్నట్టుగా ఉంటాయి. ఇప్పుడు టీడీపీ Janasena విషయంలో అలాగే కనిపిస్తుందా? భారతీయ జనతా పార్టీకి ప్రయారిటీ ఇస్తున్నారా లేదనేది ఆ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి. Janasena విషయంలో మాత్రం Janasena అధినేత Pawan కళ్యాణ్ ఏం సైలెంట్గా ఉండట్లేదు. ఆయన ఏమి డమ్మీ సీఎం లాగా అయితే లేరు, డమ్మీ డిప్యూటీ సీఎం లాగా అయితే లేరు. ఆయన చాలా యాక్టివ్ పాత్ర పోషిస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇప్పటివరకు ఏ డిప్యూటీ సీఎం కూడా ఇలాంటి కీలక పాత్ర పోషించుండరు, మేబీ ఏ రాష్ట్రంలో కూడా అంత కీలక పాత్ర అంత సిన్సియర్గా ముందుకెళ్తున్నారు. అలాంటప్పుడు కూటమి తీసుకునే డెసిషన్స్ విషయంలో ఖచ్చితంగా ఆ సంకీర్ణ ధర్మం ఇద్దరు పాటించాలి. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి, కూటమిలో పెద్ద పార్టీ అదే కాబట్టి ఏ డెసిషన్ అయినా తీసుకునేటప్పుడు ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారితో ఆలోచించాలి, చర్చించాలి, ఆయన చర్చలకు పిలవాలి, అందరూ ఉమ్మడిగా ఒక నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇక్కడ ఆ సంకీర్ణ ధర్మం అయితే కనిపించట్లేదు అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలు చూస్తూ ఉంటే ఎవరికి వాళ్ళు తమ పార్టీకి సంబంధించి, కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఇండివిజువల్గా సొంతంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నారు తప్ప కలిసికట్టుగా పనిచేస్తున్నారా లేదా అనేది ఇక్కడ అర్థం కాని అంశం. అది ప్రస్తుతం చాప కింద నీరులాగా అది అలా ముందుకెళ్ళిపోతుంది, కానీ ఏదో రోజు అయితే మాత్రం బయటపడుతుంది అనేది ఆ రోజు కోసమే ఇప్పుడు కొన్ని పార్టీలు ఎదురు చూస్తున్నాయి. ప్రధానంగా జన సైనికులు మాత్రం తమకి ప్రయారిటీ, తమ నాయకుడికి తమ వర్గానికి ప్రయారిటీ దక్కుతుందా లేదా మున్ముందు అనేదే మాత్రం వాళ్ళు ఆశగా చూస్తున్నారట.